అన్న పార్థసారథి అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ మైనారిటీలు మొత్తము ఈ వార్డులో ఉండేది మొత్తం మైనారిటీ చెందిన వాళ్ళే. కాబట్టి ఇంతకుముందు మీ వార్డులో ఉన్న వాళ్ళు ఎవరు గత ఎలక్షన్లో అన్న మీద ఎంతో చెప్పిండొచ్చు మీకు, కానీ అన్నది అలాంటి హృదయం కాదు. ప్రతి ఒక్కరిని మైనారిటీ అనుకోకున్నట్ల బీసీ, ఎస్సీ, మైనారిటీ ప్రతి ఒక్కరిని ఆయన మనసు పూర్తిగా ప్రతి ఒక్కరిని ఆనందించి ప్రేమించి ఆయన ఆయన దగ్గర తోలుకునే మనసు. కాబట్టి మీకు ప్రతి ఒక్కరికి అక్క చెల్లెమ్మలకి అందరికి ఒకటే చెప్పబోతున్నాను. ఇక్కడ మన ఆదోని నియోజకవర్గంలో మన మన పార్థ డాక్టర్ సార్ పార్థసారథి అన్న గారు ప్రతి ఒక్కరికి న్యాయము చేస్తాడని చెప్పేసి ఆయన మంచితనము చూసి అన్న ఎంట అడుగు అడుగు జాడల్లో నడచాలని చెప్పేసి పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. అన్న మేము మేము పార్టీలోకి చేరేటప్పుడు కానీ అన్న దగ్గరికి మేము స్వచ్ఛతంగా వెళ్ళినాం. అన్నను చూసి వెళ్ళిన తర్వాత మమ్మల్ని అన్న ఒకే మాట అడిగినాడు, ఏమ్మా మీరు ఏం ఆశించి వచ్చినారు, మీరు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, మీరు ఏం ఆశించి వచ్చినారు అని చెప్పేసి మమ్మల్ని అన్న అడిగినాడు. అన్న మేము ఏమి ఆశించి మేము రాలేదు, ఆదోనిలో నువ్వు వచ్చిన రెండు నెలల లోపలే నువ్వు ఎమ్మెల్యే అయినారన్నా, మీ మంచితనంలో మేము ఉంటామన్నా అంటే సరే అమ్మా, ఏ అవినీతి లేకున్నట్ట, ఏ మీ గతంలో ఎలక్షన్లు మీ రాజకీయ నాయకులు మీ రాజకీయం మీరు ఎంతో ఏమో చేసిండొచ్చు, కానీ నా దగ్గరికి వచ్చిన తర్వాత మీరు నేను ఎట్ట నడుస్తానో అట్లా నీతిగా ఉంటే నేను మీ మీ పాటికి మీరు ఉండండి, మిమ్మల్ని నేను బాగానే చూసుకుంటానని చెప్పేసి కొంచెం చెప్పడం జరిగింది అన్న. కాబట్టి ఆయన ఆయన మంచితనం చూసి మేము ఈరోజు ఎన్నో వార్డుల నుంచి రావడం జరిగింది. అది మళ్ళీ ఈరోజు పరిశ్రమలలో కానీ మన హసేన్ అయితేనేమి, వాళ్ళ కుటుంబ సభ్యులు అయితేనేమి, వాళ్ళ ఈ వార్డులో ఉన్న వాళ్ళైతేనేమి, అదే ఆ అన్న అడుగుజాడలు నడిచి ఈరోజు పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. అందుకని ఈరోజు ప్రోగ్రాం పెట్టి పెట్టినాం.